సౌమ్య హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అవని సౌమ్యకు పాలు తీసుకొచ్చి ఇచ్చి ఇదిగో పాలు తాగు అని చెప్పి అంటూ ఉంటే సౌమ్య పాలు తాగుతూ ఉంటే అవని ప్రతిసారి కూడా టైం వైపు చూస్తూ ఉంటుంది. అవనిని సౌమ్య గమనించి ఏంటి పిన్ని పద్దాకలా టైం వంక చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే సౌమ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను చెప్పనా, బాబాయి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నావు కదా పిన్ని అని చెప్పి సౌమ్య అంటూ ఉంటే ఏ సౌమ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మా పిన్ని గారు తన హీరో అయిన మా బాబాయ్ కోసం ఎదురు చూస్తుంది అని చెప్పి సౌమ్య అంటూ ఉంటే ఇక అవని సిగ్గుపడుతూ ఉంటుంది. మా పిన్ని సిగ్గుపడితే ఇంకా బాగుంటుంది అని చెప్పి సౌమ్య అంటూ ఉంటుంది. చిన్నదానికి పెద్ద మాటలు వస్తున్నాయి, ఇక చాలు ఆపుతావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు పిన్ని నేను చిన్నగా ఉన్నప్పుడు నువ్వు చాలా కథలు చెప్పేదానివి, ఇప్పుడు చెప్పట్లేదు అని చెప్పి సౌమ్య అంటూ ఉంటే అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నావు, ఇప్పుడు పెద్దదాని అయ్యావు కదా, నువ్వే నాకు ఒక కథ చెప్పు అని చెప్పి అవని అంటూ ఉంటే సరే అయితే చెప్తాను అని చెప్పి సౌమ్య కథ చెప్తూ ఉంటుంది. ఒక ఊరిలో ఒక రాణి ఒక రాజు ఉండేవాళ్ళంట. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరంటే చాలా ప్రేమంట. కానీ రాణికి మాత్రం పిల్లలు పుట్టకపోవడంతో వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళిద్దరిని విడదీసి రాజుగారికి ఇంకొక పెళ్లి చేయాలనుకున్నారంట. అంతేకాదు రాజుగారికి ఇంకొక అందమైన అమ్మాయి పరిచయమైందంట. ఆ తర్వాత అని చెప్పి సౌమ్య చెప్తుంటే ఆ కథ చెప్పాల్సింది అలా కాదు, నువ్వు చెప్తుంది తప్పు, నేను చెప్తాను విను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఒక రాజుగారికి అందమైన అమ్మాయితో పెళ్ళయిందంట. వాళ్ళిద్దరి మధ్య విడదీయలేనంత ప్రేమ ఉందంట. వాళ్ళిద్దరిని విడదీయాలని ఎంతోమంది వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చారంట. కానీ వాళ్ళు విడిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నారంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ కథ ఇలా చెప్పాలి, నేను చదివిన కథ ఇలా ఉంది, కానీ నువ్వు వేరేలా చెప్పావు సౌమ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటే అంతా బాగానే ఉంది, మరి పిల్లల సంగతి ఏంటి అని సౌమ్య అంటూ ఉంటే కొన్ని రోజులు వెయిట్ చేస్తే పిల్లలు కూడా పుడతారులే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఈ కథ అంతా కూడా అవని శ్రీకర్ మెడలో తాళి కట్టడం, ఇంకా నిహారిక అలేఖ్య వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడం అదంతా కూడా గుర్తు తెచ్చుకుని సౌమ్యకు కథ రూపంలో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెద్దిరాజు అటు ఇటు తిరుక్కుంటూ అలేఖ్య శ్రీకర్ ఎక్కడికి వెళ్ళుంటారు, ఇంతసేపు అయినా కూడా ఇంటికి రాలేదేంటి, అసలు ఇంట్లో చూడకున్నటువన్నీ నాకంటే పడుతున్నాయి, వినకూడనన్ని కూడా నా చూనే పడుతున్నాయి ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కృష్ణబాబు చాలా స్టైల్గా రెడీ అయ్యి మల్లెపూలు తీసుకుని ఇంటికి వస్తుంటాడు. ఎవరూ చూడకుండా వీటిని అలేఖ్యకి ఇవ్వాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ముఖ్యంగా మా బావ కంట్లో పడకూడదు, ఆయన కంట్లో పడ్డానంటే న్యూస్ రిపోర్టర్ లాగానే ఉంటుంది అని చెప్పి కృష్ణ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కృష్ణ వెనకే రాధ కూడా హల్వా తీసుకుని వస్తాడు. ఎవడూ చూడకుండా నేను అలేఖ్యకి ఇవ్వాలి, ముఖ్యంగా ఈ కృష్ణగాడికి తెలియకూడదు, వీడు అసలే మోసగాడు అని చెప్పి రాధ కృష్ణ గురించి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా దాచిపెట్టుకుని వస్తున్నావు అని చెప్పి కృష్ణ అడుగుతుంటే ఏం లేదులేరా, నువ్వేం దాస్తున్నావు అని చెప్పి రాధ అంటుంటే, నేను కూడా ఏం దాయట్లేదులే అని చెప్పి ఇద్దరు కూడా సరే పద లోపలికి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటే లోపలికి వస్తూ ఉంటారు. ఎదురుగా పెద్దిరాజు ఉంటారు. ఏంటి బామార్తులు మీరిద్దరు ఏదో తేడాగా కనిపిస్తున్నారు, ఇద్దరికి ఏదో నెల కడుపున్నట్టు పొట్టలో ఏదో పెట్టుకుని లోపలికి వెళ్తున్నారు అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటే, ఏముంది ఏం లేదు బావా అని చెప్పి ఇద్దరు తడబడుతూ ఉంటారు. ఏముందో నేను చూపిస్తాను కదా అని చెప్పి పెద్దరాజు ఇద్దరు షర్ట్లలో నుంచి పూలు హల్వా బయటికి తీస్తారు. ఏంటల్లుడు ఇది ఎవరి కోసం తెచ్చారు, మీరు ఎవరి కోసం తెచ్చారో నన్ను చెప్పమంటారా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటే, బావా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే ఇంతలో లావణ్య నిహారిక ఇద్దరు కూడా వస్తారు. మీరు అలేఖ్య కోసం తెచ్చారు కదా అని చెప్పి పెద్దరాజు అనబోతూ ఉంటే అప్పుడే లావణ్య నిహారిక రావటం చూసి సడన్గా ఆగిపోతారు. బావా ఇక నువ్వు ఆపుతావా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఏంటి ముగ్గురు కలిసి ఏదో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతుంటే, ఏం లేదు బుజ్జి, మా బావ కమిడియన్ కదా అలానే చేస్తుంటారులే, నేను నీకోసం మల్లెపూలు తెచ్చాను బుజ్జి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, నేను నీకోసం హల్వా తెచ్చాను లావణ్య అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇదేంటి బేబీ నైట్ తెస్తావు కానీ ఈ టైంలో పూలు తెచ్చావేంటి అని చెప్పి నిహారిక అడుగుతుంటే, నువ్వు మార్నింగ్ కూడా మల్లెపూలు పెట్టుకుని రూమ్లోకి వస్తే చాలా బాగుంటుందని చెప్పి అనిపించింది అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ప్లేట్ ఇలా ఇలా తిరగబడ్డది కదా, ఏందో కవరింగ్ అంటారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. కవరింగ్ ఏంటి, నేను ప్లేట్ తిరగబడడం ఏంటి అని నిహారిక లావణ్య ఇద్దరు కూడా పెద్దిరాజును నిలదీస్తూ ఉంటారు. బావ ఏదో ఒకటి అంటుంటాడు కానీ ఇల్లేంటి ఇంత ప్రశాంతంగా ఉంది, మీరు ఎవరి గురించి అడుగుతున్నారో నాకు అర్థమైందిలే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును ఇల్లేంటి ఇంత ప్రశాంతంగా ఉంది, అవని లేదేంటి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, అవని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఇంకా అలేఖ్య అలేఖ్య అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, ఏంటి బావ అలేఖ్య ఎక్కడికి వెళ్ళిందో చెప్పు, ఎందుకు సాగదీస్తున్నావు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, అలేఖ్య శ్రీకర్తో కలిసి బయటకు వెళ్ళింది అని చెప్పి పెద్దిరాజు చెప్పడంతో, ఏంటి అలేఖ్య శ్రీకర్తో కలిసి బయటికి వెళ్ళిందా అని చెప్పి అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు హాస్పిటల్లో శ్రీకర్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య హాస్పిటల్లో నుంచి బయటకు వస్తుంది. ఏంటి మీ అమ్మగారు స్పృహలోకి వచ్చారా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటే, లేదండి ఇంకా రాలేదు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఇంకా ఎంతసేపు, పొద్దుననగా బయటకు వచ్చాము, ఇంకా నిన్ను ఇంట్లో డ్రాప్ చేసి నేను వేరే పని మీద బయటకు వెళ్ళాలి, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, మా అమ్మతో మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలని ఉందండి, అందుకని ఇంతసేపు వెయిట్ చేశాను అని చెప్పి ఎప్పుడు స్పృహలోకి వస్తుందో అని చెప్పి మాట్లాడదామని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే, స్పృహలోకి వస్తే నర్సులు ఫోన్ చేస్తారు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ అన్కాన్షియస్ అవుతారేమో అని చెప్పి భయమండి అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. అంతగా పనుంటే కనుక మీరు వెళ్ళండి, నేను క్యాబ్లో వచ్చేస్తాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే, మీరు ఈ టైంలో క్యాబ్లో రావటం కరెక్ట్ కాదు, మిమ్మల్ని డ్రాప్ చేసిన తర్వాతే నేను బయటకు వెళ్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, వెళ్దాం పదండి అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. అలేఖ్య శ్రీకర్ ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి బయటకు రావడంతో గట్టిగా ఉరుములు వినిపిస్తూ ఉంటే ఆ ఉరుముల సౌండ్కి అలేఖ్య ఒక్కసారిగా భయపడి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది.
శ్రీకర్ అలేఖ్యను వదిలించుకుంటాడు. సారీ అండి అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. సరే త్వరగా వెళ్ళి కాలెక్కండి, వర్షం పడుతుందని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య శ్రీకర్ ఇద్దరు కూడా కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు అవని శ్రీకర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. బావ ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదా ఏంటి, ఇంకా ఫోన్ చేయలేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా అవని ఏంటి నాకు ఫోన్ చేయలేదు, నేను ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాను అనుకుందేమో, కొంతసేపట్లో అవని దగ్గర నుంచి ఫోన్ వస్తుందని చెప్పి శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి సౌమ్యని పడుకోబెట్టి అవని శ్రీకర్కి ఫోన్ చేద్దాం అనుకుంటూ ఫోన్ పట్టుకోగానే డోర్ కొడుతున్న సౌండ్ వినిపిస్తుంది. బావ వచ్చినట్టున్నాడు అని చెప్పి చాలా సంతోషంతో డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి బావ అని చెప్పి పిలవటంతో ఎదురుగా సుజాత ఉంటుంది. ఇక సుజాత లోపలికి వస్తుంది. ఏంటి అవని బావ అంటున్నావు, ఇంకా శ్రీకర్ గారు రాలేదా అని చెప్పి సుజాత అడుగుతుంటే, అవునక్క ఇంకా రాలేదు, బావ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు అన్నం తిన్నావా అని చెప్పి సుజాత అడుగుతుంది. ఇంకా లేదక్క, బావ వచ్చాక తిందామని వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అవని అంటుంటుంది. అవునా, రేపు వస్తానని చెప్పి ఇప్పుడే వచ్చావేంటక్క అని చెప్పి అవని అడుగుతుంటే, పెళ్ళన్నాక ఏదో ఒక గొడవలు ఉంటాయి కదా, అక్కడ గొడవ జరుగుతుంది, ఇంకా నేనెందుకులే అక్కడ అని చెప్పి వచ్చేసానని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. మరి బావగారు ఏరక్క అని చెప్పి అవని అడుగుతుంటే, మీ బావగారు దావతుందని అక్కడే ఉన్నారు, సరే బాగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి, మనం ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి సుజాత లోపలికి వెళ్తుంది. బావ ఇంకా రాలేదు, ఎక్కడుంటాడు అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అలేఖ్య శ్రీకర్ ఇద్దరు కారులో వస్తుంటారు కదా, అవనక్కకు చెప్పారండి అని చెప్పి అలేఖ్య అడుగుతుంటే ఇంకా లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరొకసారి అక్కకు ఫోన్ చేయలేకపోయారా అని చెప్పి అలేఖ్య అడుగుతుంటే ఇంటికి రీచ్ అయ్యాక ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవనక్క చాలా మంచిదండి, అక్క కోసం మీరు, మీకోసం అక్క పుట్టిందన్నట్టు ఉన్నారు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. వర్షంలో అవనిని మొదటిసారిగా చూసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఆ విషయం గురించి ఆలోచిస్తూ తనలో తాను నవ్వుకుంటూ ఉంటే అలేఖ్య శ్రీకర్ని చూసి ఎందుకలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని నేను ఫస్ట్ మీట్ అయిన విషయం గుర్తుకు వచ్చింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవునా, ఎలా మీట్ అయ్యారు అని చెప్పి అలేఖ్య అడుగుతుంటే శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు కూడా ఇలానే వర్షం పడుతుంది, ఒక చిన్ని నా కారు మీద పడింది, ఆ చున్నీ కోసం అవని పరిగెత్తుకుంటూ వచ్చి చున్నీని తీసుకోబోతూ ఉంటే ఆ చున్నీ వేపర్లో విరుక్కుపోతుంది. అప్పుడు చున్నీని తీసుకోబోతుంటే నేను అవనిని చూశాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనిపించింది పెళ్ళంటూ చేసుకుంటే ఏమైనా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. ఇక అప్పుడే అనిపించింది పెళ్ళంటూ చేసుకుంటే ఏ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే నేను ఎప్పుడు నమ్మేవాడిని కాదు, కానీ అవనిని చూసిన తర్వాతే నాకు అర్థమైంది. అందుకే అవనినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు, అందుకే అవనిని పెళ్లి చేసుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
Both are super made for each other అని అలేఖ్య చెప్తూ ఉంటుంది. What a coincidence, మనం ఇలా మాట్లాడుకుంటున్నామో లేదో కరెక్ట్గా ఆ ప్లేస్కే వచ్చామేమో అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఆ రోజు వర్షంలో మీకు అలాంటి అద్భుతం జరిగింది, ఈ రోజు వర్షంలో ఎలాంటి అద్భుతం జరుగుతుందో ఏమిటో అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కారును తిప్పుతూ ఉంటే సడన్గా అలేఖ్య వెళ్ళి శ్రీకర్ మీద పడుతుంది. సారీ అండి అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. నాదే తప్పు, నేనే సడన్గా కారుని టర్న్ తిప్పాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అలేఖ్య శ్రీకర్ ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉంటారు. మరోవైపు అవని ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. బావేంటి కనీసం మెసేజ్ కూడా చేయలేదు, ఫోన్ చేయలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత అవనికి టీ తీసుకుని ఇస్తుంది. అప్పుడు వద్ద ఆకలిగా లేదని చెప్పి అవని అంటూ ఉంటే శ్రీకర్ గారి గురించి ఆలోచిస్తూ అన్నం తినలేదు, ఎలాగో కొంచెం కాఫీ అయినా తాగవే అని చెప్పి సుజాత అంటూ ఉంటే వద్దక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఒకసారి శ్రీకర్ గారికి ఫోన్ చేయి అని చెప్పి సుజాత చెప్పడంతో అవని ఫోన్ ట్రై చేస్తుంది. Not reachable అని చెప్తూ ఉంటుంది. అక్క not reachable అని వస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పోనీ ఆఫీస్కి ఫోన్ చేయరాదు అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఎప్పుడో వెళ్ళిపోతారక్క, ఇప్పుడు వరకు ఆఫీస్లో ఉండరు, అసలు మధ్యాహ్నం ఒకసారి మార్నింగ్ ఒకసారి ఫోన్ చేస్తారు, అలాంటిది ఇంతవరకు ఫోన్ చేయలేదంటే ఎక్కడైనా వర్షంలో ఇరుక్కుపోయారేమో అని చెప్పి అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. అనవసరంగా నిన్ను రమ్మని నిన్ను టెన్షన్ పెట్టినట్టు అవుతుంది కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటే నీ తప్పేముంది లెక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక సడన్గా శ్రీకర్ అలేఖ్య వెళ్తున్న కారు ఆగిపోతుంది. ఏమైందండి, కారు ఎందుకు ఆఫ్ చేశారు అని చెప్పి అలేఖ్య అడుగుతుంటే సెల్ఫ్ స్టార్ట్ అవ్వట్లేదండి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యో ఒకసారి చూడండి, బాగా వర్షంగా ఉంది, మీ వల్ల ఈ టైంలో క్యాబ్ కూడా దొరకదని అలేఖ్య చెప్తూ ఉంటే అవునండి ఇప్పుడు మెకానిక్ రావడం కూడా కష్టం, కార్ స్టార్ట్ అవ్వడం కూడా చాలా కష్టం, బ్యాటరీ డౌన్ అయిపోయింది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇవన్నీ అలా ఉంచి ముందు మనం ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో ఇంకేదైనా ఆప్షన్ ఉందేమో ఆలోచించండి అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే ఈ వర్షంలో కూడా మనకు ఒక లక్ ఏంటంటే దగ్గరలోనే మా గెస్ట్ హౌస్ ఉంది, ముందు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళడం ఎలానా అని ఆలోచిద్దాం పదా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి అలేఖ్య కారు దిగి వర్షంలో శ్రీకర్ వెనకే వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ అలేఖ్య ఇద్దరు కూడా వర్షంలో తడుచుకుంటూ గెస్ట్ హౌస్ వరకు వెళ్తారు. వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ అని గెస్ట్ హౌస్ తాళాలు ఇలా ఇవ్వు, పక్క వీధిలోనే కార్ బ్రేక్ డౌన్ అయింది, వర్షం పడుతుంది కదా ఎటు వెళ్ళాలో అర్థం కాక గెస్ట్ హౌస్కి వచ్చాం, ఈ అమ్మాయి మీకు తెలుసు కదా, మన ఇంట్లో ఉంటున్న గెస్ట్ అలేఖ్య అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తెలుసు సార్ అని అతను అంటూ ఉంటాడు. ఇక తాళాలు ఇవ్వగానే శ్రీకర్ అలేఖ్య ఇద్దరు కూడా గెస్ట్ హౌస్లోకి వెళ్ళిపోతారు. ఇక వర్షం తగ్గిపోగానే వీళ్ళు వెళ్ళిపోతారా లేకపోతే ఇక్కడే ఉంటారా అని వర్షం తగ్గేలేదే అని మనసులో అనుకుంటూ ఉంటాడు వాచ్మ్యాన్. ఇక శ్రీకర్ అలేఖ్య ఇద్దరు కూడా గెస్ట్ హౌస్లోకి వెళ్తారు. ఇక ఇప్పుడే తల తెరుచుకుందో కానీ ఉండు, టవల్స్ తీసుకొస్తాను అని చెప్పి శ్రీకర్ వెళ్ళి టవల్స్ తీసుకొచ్చి అలేఖ్యకి ఇస్తాడు. అలేఖ్య తల తుడుచుకుంటూ ఉంటుంది. అలేఖ్య తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ గెస్ట్ హౌస్ని చూడగానే అవనిని మొదటిసారిగా గెస్ట్ హౌస్కి తీసుకొచ్చిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. చాలా విషయాలు గుర్తు తెచ్చుకుని చాలా సంతోషపడుతూ ఉంటే ఏంటండి నవ్వుకుంటున్నారు అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటుంది. నేను అవనిని పెళ్లి చేసుకుని మొదటిసారిగా కాపురం పెట్టింది ఇక్కడే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి అలా అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటే మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మా అమ్మ నాన్న మా పెళ్ళికి ఒప్పులేదు, అవనిది అమ్మ జాతకం కాదని చెప్పి అందుకే మేమిద్దరం ఇక్కడ కాపురం పెట్టాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరిద్దరూ నిజంగా ఒకరికొకరు అన్నట్టు ఉంటారండి, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. అవని లాంటి భార్య దొరకడం నా అదృష్టం, పాపం అవని అక్కడ నా కోసం ఎంతగా ఎదురు చూస్తుందో ఏంటో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, వర్షం తగ్గగానే నేను ఇంటికి వెళ్ళిపోతాను, మీరు ఆటో కానీ ఏదో ఒకటి తీసుకుని అవని దగ్గరికి వెళ్దురు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఈ వర్షం తగ్గేలా లేదే, కాఫీ కానీ పాలు కానీ తాగుతారా అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటే, అవన్నీ ఇక్కడ దొరుకుతాయా అని గెస్ట్ హౌస్లో ఉంటాయని అలేఖ్య అడుగుతుంటే ఫ్రిడ్జ్లో ఉంటాయి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నేను వెళ్ళి కాఫీ కలుపుకొస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, మీరు వద్దులేండి నేను వెళ్ళి పాలు కాచుకుని వస్తాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీకర్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే not reachable అని చెప్పి వస్తూ ఉంటుంది. నువ్వు నైట్ మొత్తం నిద్రపోకుండా జాగారం చేస్తావా ఏంటి అవని, ఇంటికి ఫోన్ చేసి అత్తయ్యని కనుక్కోరాదు, విషయం ఏమిటో తెలుస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. బావ ఇంటికి వెళ్ళి ఉండడక్క, కానీ బావ ఎక్కడైనా వర్షంలో ఇరుక్కుపోయాడో లేక ఇంటికి వెళ్ళాడో ఒక్కసారి ఆ నిహారికకు ఫోన్ చేయడం ఇష్టం లేకపోయినా నిహారికకు ఫోన్ చేసి ఇష్టం కనుక్కుంటానని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని, లావణ్య, వసంత, పెద్దిరాజు, రాధాకృష్ణ, కృష్ణ అందరూ కూడా శ్రీకర్ అలేఖ్య పొద్దుననగా వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.